కృష్ణుడికి సంబంధించిన ఎన్నో మిస్టరీలు అనేవి నేటికి ఇంకా అలా దాగే ఉన్నాయి. వాటన్నిటిలోకెల్లా అత్యంత గొప్ప మిస్టరీ ద్వారకా నగరం మిస్టరీ. ఈ ద్వారకా నగరం చాలా పెద్ద మహానగరం. ఇందులో లక్షల సంఖ్యలో రాజభవనాలు ఉండేవట. అలాగే ఈ నగరంలో చాలా వాటిని వజ్రాలు, క్రిస్టల్స్, ముత్యాలు, బంగారం వంటి అపురూపమైన రత్నాలతో నిర్మించారు. ఈ ద్వారకాని స్వయంగా శ్రీకృష్ణుడే పాలించాడు. ఇక ఇప్పుడు మన టాపిక్లోనికి వద్దాం. ఎంతో అద్భుతంగా నిర్మించిన ఈ ద్వారకా నగరానికి తర్వాత ఏమైంది? ఎందుకని సముద్రంలో మునిగిపోయింది? ద్వారకాను నాశనం చేసింది ఎవరు? ఎందుకని చేశారు? అసలు ఆ రోజు ఏం జరిగింది? ఇప్పటికీ ద్వారకా నగరం అనేది సముద్ర అడుగు భాగాన నిజంగా ఉందా? అలాగే శ్రీకృష్ణుడు ఎలా మరణించారు? ఇలాంటి మరెన్నో ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలని ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమయ్యే రీతిలో తెలియజేస్తాను. సో ఎండ్ వరకు మిస్ అవ్వకండి. అండ్ ఈ నగరం ఎందుకు మునిగిపోయింది, ఎలా మునిగిపోయింది అనే విషయాలను తెలపడానికి ముందు అసలు అప్పట్లో ద్వారకా నగరం ఎంత అద్భుతంగా ఉండేదో మొదటగా చూద్దాం. ద్వారకా నగర నిర్మాణంలో ఎటువంటి లోపాలు లేకుండా నగరాన్ని 6 విభాగాలుగా విభజిస్తూ నిర్మించారు. ఈ నగరంలో వెడల్పైన రాజుమార్గాలు, వాణిజ్య కూడళ్లు, సంతలు, గురుకులాలు, రాజభవనాలు, పొడవైన రహదారులు, నివాస ప్రదేశాలు, వ్యాపార సముదాయాలు, ఉద్యానవనాలు, కోటలు, ఇలా తన ప్రజలకు కావలసిన ప్రతి ఒక్కదాన్ని ఉండేలా ద్వారకా నగరాన్ని అద్భుతంగా నిర్మించారు. అప్పట్లోనే ఎంతో అధునాతన శాస్త్ర సాంకేతికను ఈ నగర నిర్మాణంలో ఉపయోగించారు. ఇక ఈ నగరంలో అప్పట్లో 10 లక్షల మంది జనాభా ఉండేవారు. ఇక ఈ ద్వారకా నగరంలోని రాజులు వారి ప్రజలతో సమావేశం జరిపేందుకు సుధర్మ సభ ఉండేది. ఈ ద్వారకా నగరంలో అందమైన కట్టడాలే కాకుండా ప్రకృతి కూడా ఎంతో అందంగా ఉండటంతో ఆ రోజుల్లో ద్వారకాను భూలోక స్వర్గంగా పిలిచేవారు. సముద్రం ఒడిలో ద్వారక ఒక అందమైన సాగర తీర నగరంగా చెప్పుకునేవారు. ఇక ద్వారకాలో తన ప్రజలు సంతోషంగా నివసిస్తున్నప్పుడే జరాసంధుని నుంచి మరోసారి ఎటువంటి ఆపద ద్వారకా వరకు రాకూడదని శ్రీకృష్ణుడు భీమునిచ్చే జరాసంధుణ్ణి అంతం చేయించేశాడు. అయినా కూడా శత్రు పరంపర అనేది శ్రీకృష్ణుడి వెంటాడడం మాత్రం ఆగలేదు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి మేనత్త కొడుకైన శిశుపాలుడు శ్రీకృష్ణుడి మీద పగతో ద్వారకాపై దండెత్తాడు. దాంతో అతన్ని శ్రీకృష్ణుడు సంహరించాడు. ఆ తర్వాత శిశుపాలుడి సోదరుడు సాల్వుడు ద్వారకాను నాశనం చేసేందుకు శ్రీకృష్ణుడిని చంపేందుకు ప్రయత్నించాడు. కానీ శ్రీకృష్ణుడు సాల్వుడిని ఓడించి సంహరించేశాడు. ఇక ఎట్టకేలకు ద్వారకాకు శత్రుపీడ పోయింది, హమ్మయ్య అని శ్రీకృష్ణుడు అనుకునే లోపే ఈసారి ఒకరి శాపం అనేది ద్వారకాను చుట్టుముట్టింది. ఆ శాపం మరెవరిదో కాదు, 100 కౌరవుల తల్లి అయిన గాంధారీది. ఈమె శ్రీకృష్ణుని శపించడం వెనక ఒక కారణం దాగి ఉంది. పాండవులకి కౌరవులకి మధ్య హస్తినాపుర సింహాసనం కోసం కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో పాండవులు గెలవగా 100 మంది కౌరవుల్లో దుర్యోధనుడు ఒక్కడు తప్ప మిగిలిన 99 మంది కౌరవులు చనిపోవడం జరిగింది. ఈ కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు ఇద్దరి తరపున తటస్థంగానే ఉన్నాడు. నేను మరియు నా యాదవ సైన్యం, ఈ రెండిట్లో మీరు ఒకదాన్ని కోరుకోండి అని పాండవుల్ని కౌరవుల్ని శ్రీకృష్ణుడు అడిగినప్పుడు పాండవులు శ్రీకృష్ణుని కోరుకోగా కౌరవులు శ్రీకృష్ణుడి సైన్యాన్ని కోరుకున్నారు. దాంతో అలా కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల తరపున శ్రీకృష్ణుడు ఉన్నప్పటికీ కూడా కేవలం అర్జునుడి రథాన్ని నడిపాడే తప్ప కౌరవుల సైన్యంతో యుద్ధానికి దిగలేదు. కానీ ఏది ఏమైనప్పటికీ 18 రోజుల భీకర పోరాటం తర్వాత పాండవులే ఈ యుద్ధంలో గెలవడం జరిగింది. ఈ యుద్ధంలో కౌరవులు ఓడిపోగా యుద్ధం ముగిసేసరికి 100 మంది కౌరవుల్లో దుర్యోధనుడు ఒక్కడ తప్ప మిగిలిన 99 మంది కౌరవులు ప్రాణాలు కోల్పోయారు. దాంతో యుద్ధం పూర్తయిపోయిన తర్వాత 100 మందిలో తన 99 మంది బిడ్డల్ని కోల్పోయిన కౌరవుల తల్లి గాంధారి చాలా దుఃఖంలో మునిగిపోయి ఉంటుందని గ్రహించి ఆమెను పరామర్శించడం కొరకు శ్రీకృష్ణుడు గాంధారి దగ్గరకు వెళ్ళాడు. అలా కృష్ణుడు గాంధారి దగ్గరకు వెళ్ళగా ఆమె కోపంతో రగిలిపోతూ శ్రీకృష్ణుడిని ఇలా ప్రశ్నిస్తుంది. నీకు నా బిడ్డల ప్రాణాలని కాపాడాలని ఏమాత్రం అనిపించి ఉన్నా ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని మధ్యలోనే క్షణంలో ఆపగలిగేవాడివి, కానీ నీవు అలా ఎందుకు చేయలేదు అని ప్రశ్నిస్తుంది. అందుకు కృష్ణుడు, మాతా గాంధారి, నీ భర్త అయినటువంటి ధృతరాష్ట్రుడు పూర్వజన్మలో ఒక హంస మరియు దానికి పుట్టిన 100 పిల్లల విషయంలో పెద్ద తప్పు చేశాడు. ఆ తప్పు యొక్క కర్మ ఫలితమే ఈ జన్మలో తన కంటి చూపును కోల్పోయాడు. అదేవిధంగా తన 100 మంది బిడ్డలను పోగొట్టుకున్నాడు. ఇది ఆయన కర్మ ఫలితం. కర్మ నుండి ఎవరిని ఎప్పుడు తప్పించలేము అని శ్రీకృష్ణుడు సమాధానమిచ్చాడు. అందుకు మరింత ఆగ్రహానికి గురైన గాంధారీదేవి ఇలా బదులిచ్చింది. నా భర్త అంటే తప్పు చేశారు, ఇది ఆయన కర్మ. మరి ఏ పాపమో ఎరుగని నాకెందుకు ఇంత పెద్ద శిక్ష వేశారు అంటూ, నీవు కూడా నాలాగే నీ కనుల ముందరే నీ పిల్లల్ని అనగా యాదవుల్ని, ద్వారకా ప్రజల్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది. నీ యాదవ జాతి మొత్తం నీతోటే అంతమైపోవాలి అంటూ గాంధారి శ్రీకృష్ణుని శపించింది. గాంధారి దుష్టులకు తల్లి కావచ్చు, కానీ ఆమె మహాసాధ్వీమణి, ఆమె శాపం నెరవేరి తీరుతుందని కృష్ణుడికి తెలుసు. దాంతో కురుక్షేత్ర యుద్ధం ముగిసిన 3 దశాబ్దాల తర్వాత గాంధారి శాపం పనిచేయడం మొదలుపెట్టింది. ద్వారకా నగరం పతనానికి గాంధారి శాపం ఆయుధంగా మారింది. ఇదీ కాక మరో శాపం ద్వారకాకు వెంటాడిందని మనకు భారతం ద్వారా తెలుస్తుంది. నారదుడు, కణ్వుడు, విశ్వామిత్రుడు ఇంకా కొంతమంది ఋషులు ఒకసారి కృష్ణుణ్ణి చూడడానికి ద్వారకాకు వచ్చారు. ఆ సమయంలో ఆ మహర్షుల్ని యాదవులు ఆట పట్టించారు. ఒక మగవాడికి ఆడవేషం వేసి తీసుకొచ్చి ఈమెకు కూతురు పుడుతుందా కొడుకు పుడతాడా అని హేళనగా వారు అడిగారు. అందుకు ఆ మునులంతా చాలా ఆవేశానికి గురయ్యారు. వీడికి ముసలం పుడుతుంది అని కోపంగా చెప్పి కృష్ణుడిని కలవకుండానే వారంతా వెనతిరిగి వెళ్ళిపోయారు. ఇలా గతంలో జరిగిన చర్యల ప్రతిచర్యల కారణంగా కృష్ణుణ్ణి, యాదవ కులాన్ని, వారు నిర్మించుకున్న ద్వారకా నగరాన్ని ఈ శాపాలన్నీ వెంటాడుతూ వచ్చాయి. శిశుపాలుణ్ణి చంపినందుకు సాల్వుని దండయాత్రలు, మునులను అవమానించినందుకు యాదవ కులంలో ముసలం పుట్టి అంతకలహాలు జరిగాయి. గాంధారి శాపం వారి నాశనానికి ఆజ్యం పోసింది. దాంతో యాదవులంతా పదవుల కోసం వారిలో వారే గొడవ పడుతూ చంపుకునే వరకు వెళ్ళిపోయారు. మెల్లగా ద్వారకాలో మారణకాండ మొదలైంది. కళ్ళ ముందే జరుగుతున్న ఈ విపరీతాలను చూస్తూ కూడా కృష్ణుడు ఏమీ చేయలేకపోయాడు. పగలు, పంతాలు, శాపాలు, పాపాలు, కోపాలు అన్నీ ఏకకాలంలో ద్వారకపై ఆవహించుకున్నాయి. ఇవి చాలవన్నట్టు సముద్రుడు ద్వారకాను ముంచివేస్తున్నట్లు ఆకాశవాణి ద్వారా హెచ్చరికలు వినిపించాయి. తన కళ్ళ ముందే యాదవులు తన్నుకొని చంపుకోవడం చూసి తట్టుకోలేకపోయాడు కృష్ణుడు. దాంతో చివరికి అర్జునుడిని ద్వారకాకు పిలిపించి యాదవుల బరువు బాధ్యతలు అర్జునుడికి అప్పగించి తాను ఇక అడవులకు వెళ్ళిపోయాడు. ఇలా కృష్ణుడు అడవిలో ఒకరోజు ఏకాంతంగా చెట్టుపై కూర్చొని ఉండగా పొరపాటున ఒక వేటగాడి బాణం వచ్చి శ్రీకృష్ణుడికి తగులుతుంది. దాంతో శ్రీకృష్ణుడు తన తనువును చాలించాడు, అనగా మరణించారు అని అర్థం. నిజానికి ఇలా శ్రీకృష్ణుడి మరణం అనేది లోక కళ్యాణం కోసమే. ఇది కృష్ణుడి అవతారానికి ఒక ముగింపు. ఇక ఆ తర్వాత అర్జునుడు కృష్ణునికి అంత్యక్రియలు జరిపి ద్వారకాలో మిగిలిన యాదవ స్త్రీలను, వృద్ధులను, పిల్లలను తీసుకుని తన రాజ్యమైన హస్తినాపురానికి తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత అర్జునుడు చూస్తుండగానే ఆకాశం గర్జించింది. పిడుగులు, తోకచుక్కలు ద్వారకాపై కురిశాయి. సముద్రం ఒక్కసారిగా ఘోషిస్తూ ఉగ్రరూపం దాల్చి ఉప్పెనగా మారిపోయి ద్వారకాను తనలో కలుపుకుంది. ఇలా ఈ విశ్వవిఖ్యాత నగరం సముద్రంలో కలిసిపోయి కనుమరుగైపోయింది. ఈ ద్వారకా నగరం సమాచారం అంతా కూడా భారతం, భాగవతం వంటి పురాణాల్లో వివిధ సందర్భాల్లో చెప్పబడింది. ఇలా ఈ విధంగా ద్వారకా నగరం అనేది కురుక్షేత్రం జరిగిన 36 సంవత్సరాల తర్వాత సముద్రంలో కలిసిపోవడం జరిగింది. ఇక ఈ ద్వారకా నగరం మునిగిపోయిన సుమారు 2500 సంవత్సరాల తర్వాత కానీ మన తరం వారికి ఇలా అరేబియా సముద్రం పశ్చిమ తీరంలో గోమతి నది అనేది సముద్రంలో కలిసే చోట సముద్రం అడుగున ఒక నగరం ఉంది అనే విషయం కొన్ని అవశేషాలు దొరకడం ద్వారా మొట్టమొదటిగా 1983లో తెలియడం జరిగింది. ఇక దాంతో సముద్రంలో బయటపడిన ఆ నగరమే ద్వారకా నగరం అని చరిత్రకారులు, పరిశోధకులు భావించారు. ఎందుకంటే దీనికి సంబంధించి గుజరాత్లోని బామ్నగర్ సముద్ర తీరంలో అనేక ఆనవాళ్లు లభించాయి కనుక. అరేబియా సముద్రంలో కనుగొన్న ద్వారక, పురాణాల్లో వినిపించిన ద్వారక ఒకేలాగున్నాయి. హిందువులు పరమ పవిత్రంగా పూజించే ద్వారక సముద్రంలో బయటపడిందని తెలియగానే యావత్తు ప్రపంచంలోని హిందువులు సంతోషంతో పొంగిపోయారు. ద్వారకా నగరంపై పూర్తి స్థాయిలో పరిశోధనలు జరిపి జాతి ఘనకీర్తికి ప్రతీకలను వెలికి తీయాలని కోరుకున్నారు. ద్వారకా నగరం క్రీస్తు పూర్వం 1443లో సముద్రంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన పరిశోధనల ప్రకారం ద్వారకా నగరం క్రీస్తు పూర్వం 3050 ఏళ్ల క్రిందటదని నిర్ధారించారు. గుజరాత్ తీరం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో 40 మీటర్ల లోతులో సుమారు 9 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ నగరం విస్తరించి ఉన్నట్లుగా పరిశోధకులు చెప్పారు. పరిశోధనల్లో బయటపడిన నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాల ఫోటోలను ప్రపంచానికి చూపించారు. అలాగే 2001 నుంచి 2004 వరకు జరిగిన పరిశోధనల్లో మరెన్నో ఆసక్తికరమైన ద్వారకా నగర అవశేషాలు, ఆనవాళ్లు, నమ్మశక్యం కాని ఆధారాలు దొరికాయి. డాక్టర్ ఎస్ఆర్ రావు బృందం 2001 నుంచి 2004 వరకు అనగా 3 ఏళ్ల పాటు ద్వారకా నగరంపై పరిశోధనలు చేశారు. 2001లో సముద్ర జలాల్లో మునిగి ఉన్న కొన్ని కళాఖండాలను వీరు వెలుగులోకి తెచ్చారు. అలా లభించిన కళాఖండాల్లోని భాగాలను యూకేలోని ఆక్స్ఫర్డ్, జర్మనీలోని హానోవర్, అలాగే పలు భారతీయ విద్యా సంస్థలకు కాల నిర్ణయ పరిశోధన నిమిత్తం పంపారు. ఇలా ఓ మహోన్నత నగరం సముద్ర గర్భంలో నేటికి చెక్కు చెదరకుండా దర్శనమిస్తుంది. భారత జాతి ఉన్నతిని లోకానికి చూపుతుంది. మహాభారతం కల్పిత కావ్యం కాదు, అది చారిత్రక గ్రంథం అని నిరూపించేందుకు బయటపడుతున్న ఈ ఆనవాళ్లు ద్వారకాకు మూగ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. మహాభారత కాలం నాటి ఈ అద్భుత నగరం సముద్ర గర్భంలో మిస్టరీగా మిగిలిపోకూడదని ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్ల మంది హిందువులు అలాగే శ్రీకృష్ణుని భక్తులు కోరుకుంటున్నారు. ఆ మహానగరాన్ని తిరిగి నిర్మించాలంటూ కోరేవారు కూడా ఉన్నారు. ద్వారకా నగరానికి మరలా ఒకప్పటి పూర్వ వైభవాన్ని తీసుకురావాలనేదే వీరి కోరిక.
సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ద్వారకాకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని మీకు తెలియజేయడంలో ఎంతో కొంత ఉపయోగపడింది నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలా.